Hi friends, welcome to our channel. అసలు గుళ్ళో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి శరణ్య ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఎవ్వరూ చూడకుండా గుళ్ళో తలుపులు తీసి లోపలికి వెళ్ళి అడుగు పెడుతుంది శరణ్య. ఇంట్లో అందరూ ఉండగా ఒక వ్యక్తి వచ్చి చెబుతూ ఉంటారు ఆనందతోటి, అయ్యా అయ్యా అక్కడ మీ కోడలు గారు గుడి లోపలికి వెళ్ళారయ్యా అని చెప్పడంతో ఇంట్లో ఆనంద, తాతయ్య అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక హడావిడిగా బయలుదేరి గుడి దగ్గరికి వెళ్తారు. గుడి దగ్గరికి వెళ్ళగానే తలుపులు తీయమని ఆనంద అడుగుతూ ఉంటుంది అందరినీ కూడా. తలుపులు తీయకూడదమ్మా, అది అపచారం అని తాతయ్య గారు చెబుతూ ఉంటారు. శరణ్య లోపలికి వెళ్ళి అసలు గుడి లోపల ఏదో జరుగుతోందని చూస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళి గుడి అంతా తిరుగుతూ ఉంటుంది. అక్కడ కొంతమంది రౌడీలు మనుషులు ఉంటారు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోతుంది శరణ్య. వాళ్ళు ఏం చేస్తున్నారో చూడటానికి వెళ్తూ ఉంటుంది. కానీ వాళ్ళు శరణ్యని చూసి చంపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక శరణ్య విడిపించుకొని పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఆ రౌడీలు శరణ్యని అక్కడ పట్టుకొని కొడుతూ ఉంటారు. శూలంతో అక్కడ పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు శరణ్యని చంపటానికి. ఇటు పక్కన ఆనంద గుడి బయట అక్కడ ఉన్న జనాలందరినీ అడుగుతూ ఉంటుంది, ఎలాగైనా గుడి తలుపులు తీయండి, లోపల నా కోడలు ఉంది, నేను తనని కాపాడాలి అంటూ చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు ఊరిలో మనుషులు చెబుతూ ఉంటారు, ఆ గుడికి లోపలికి వెళ్ళిన వాళ్ళెవ్వరూ కూడా ప్రాణాలతో తిరిగి బయటికి రాలేదు, మీ కోడలు కూడా తిరిగి రానట్టే ఇంకా అని అనటంతో ఇకప్పుడు అందరూ భయపడుతూ ఉంటారు. ఆనందం మాత్రం లేదు, ఆ గుడి లోపలికి నేను వెళ్తాను అంటూ అక్కడ ఉన్న తలుపులని పగల కొట్టి శూలం తీసుకొని ఆనంద గుడి లోపలికి ప్రవేశిస్తుంది. ఎవరు అవునన్నా కాదన్నా అని చెప్పి ఇక శరణ్యని అక్కడ పొడుస్తూ ఉండగా ఒక్కసారిగా త్రిశూలం తీసుకొని ఆనంద లోపలికి వెళ్ళి ఆ రౌడీ మీదకి విసిరేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్యని కాపాడుకుంటూ ఉంటుంది ఆనంద. అక్కడ రౌడీలందరూ కూడా ఆనందని ఇటు శరణ్యని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆనంద వాళ్ళందరినీ కొడుతూ ఉంటుంది, చిత కొడుతూ ఉంటుంది. అసలు ఆ గుడిలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉంటుంది. ఇక అసలు నిజాన్ని ఆనంద, శరణ్య ఇద్దరు కలిసి ఊరిలో వాళ్ళకి నిజం బయట పెట్టనున్నారా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.